హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఎట్టకేలకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే అందించారండి. ఈరోజు ఏ జిల్లాలకు పెన్షన్ డబ్బులు అందిస్తారు, ప్రభుత్వం కొత్త పెన్షన్లకు సంబంధించి కీలక సమాచారం అయితే అందించింది, గుడ్ న్యూస్. దాంతోపాటు తెలంగాణలో ప్రతిష్టాత్మకంగా ఏదైతే డిజిటల్ హెల్త్ కార్డులకు సంబంధించి కూడా ప్రభుత్వం ఎట్టకేలకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చి గుడ్ న్యూస్ చెప్పిందనమాట. దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారం వీడియోలో అయితే తెలుసుకుందామండి. క్లారిటీగా క్లియర్గా చూడండి, ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. మరోసారి కనుక ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ఆల్ నోటిఫికేషన్ activate చేసుకోండి. మిత్రులందరూ కూడా వీడియోను షేర్ చేయండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వం అయితే ఇప్పటికే మనకు పాత పెన్షన్లు అయితే అందిస్తున్న విషయం అందరికీ కూడా తెలిసిందే. ప్రభుత్వం ఎట్టకేలకు 2016 రూపాయలు, 4016 రూపాయలు మాత్రమే చేతికి అందిస్తున్నారు. కొత్త పెన్షన్లకు సంబంధించి ఎప్పటి నుంచి అందిస్తారు? ఇప్పటికే అక్టోబర్ నెల వచ్చింది, దసరా పండుగ అని చెప్పారు. మరి ఇప్పటివరకు అయితే మా దగ్గర ఎవరు కూడా ప్రజాపాలనకు సంబంధించి అప్లికేషన్ తీసుకోలేదు. వీటికి సంబంధించి ఎటువంటి అప్డేట్ ఉంది? సో ఈరోజు పూర్తి స్థాయిలో చాలామంది ఆసరా పెన్షన్ లబ్ధిదారులు చెప్తున్నారు, మాకు 2 నెలల పెన్షన్లు కూడా కట్ అయ్యాయి. ఆ పెన్షన్లు మరి ఈ రోజన్నా ఇస్తారా ఇవ్వరా? తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వం అయితే ఇప్పటికే కొన్ని జిల్లాలకు సంబంధించి పెన్షన్లు ఇస్తున్నారు. ఈరోజు వీళ్ళకు కూడా పెన్షన్లు అయితే అందిస్తారనమాట. సో మొత్తానికి తెలంగాణలో ఇప్పటి వరకు ఎన్ని జిల్లాలకు సంబంధించి పెన్షన్లు అయితే ఇచ్చారు, ఇప్పుడు ఏ జిల్లాలకు ఇవ్వనున్నారు? మనకు తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం రాకముందు 2000 రూపాయలు 4000 రూపాయలు చేస్తామని, అదేవిధంగా 4000 రూపాయలను 6000 రూపాయలు చేస్తామని చెప్పారు. అవి మన ఖాతాలో ఎప్పుడు పడతాయి? ఇక తెలంగాణలో ఇప్పటికే కొత్త కొత్త రూల్స్ అయితే తీసుకురాబోతున్నారు కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో పూర్తి స్థాయిలో ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులు కొన్ని కొత్త రూల్స్ అయితే రావడం అయితే జరిగిందండి. వాటికి సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే సీఎం రేవంత్ రెడ్డి దసరా కానుకగా గుడ్ న్యూస్ అయితే చెప్పారనమాట. సో ఇప్పటికే ఏదైతే ప్రభుత్వం పూర్తి స్థాయిలో కూడా ఈరోజు అక్టోబరు 3వ తారీఖు కాబట్టి 3వ తారీఖు నుంచి 7వ తారీఖు వరకు ఏదైతే ఫ్యామిలీ డిజిటల్ కార్డును అయితే ప్రతి కుటుంబానికి ఇంటింటి సర్వే అయితే చేయనున్నారు. 119 నియోజకవర్గాల్లో ఒక గ్రామాన్ని, ఒక మున్సిపాలిటీని అయితే సెలెక్ట్ చేసి సో పూర్తి స్థాయిలో ఇంటింటికి వెళ్ళి అధికారులు అయితే వారి సంబంధించినటువంటి ఎలా పూర్తి స్థాయిలో ఎలాంటి వివరాలు సేకరిస్తారనేది ఇచ్చారనమాట. ఒకటి, ఇంటికి వెళ్ళిన తర్వాత డోర్ నెంబర్, ఆధార్ కార్డు, ఫ్యామిలీలో ఎంతమంది ఉన్నారు, ఇండివిజువల్ ఒక ఫోటో, తర్వాత కలిసి ఒక ఫోటో తీసుకొని ఉన్నారు. ఇక ఇన్కమ్ సోర్సెస్ ఏమున్నాయి, దాంతోపాటు ఎలాంటి పథకాలకు అర్హులు అవుతారు, ఇంటి మహిళను యజమానిగా తీసుకుంటూ వెనకాల బ్యాక్ సంబంధించి అంటే ఒక కుటుంబంలో కనుక అత్త కోడలు కలిసి ఉంటే వాళ్ళు సపరేట్గా కనుక ఉండాలనుకుంటే అలాగే వారు చెప్పిన వివరాల ప్రకారం అయితే పూర్తి స్థాయిలో కార్డులు అయితే ఎంటర్ చేస్తారు. ఎవరైనా మరణించినా లేదా చనిపోయినా కొత్తగా యాడ్ చేసుకోవాలన్నా వాళ్ళని వివరాలు అయితే సేకరిస్తారన్నమాట. సో దాంతోపాటు తెలంగాణలో ఈ స్మార్ట్ ఏదైతే డిజిటల్ కార్డు ఉందో ఇప్పటికే హెల్త్ కార్డుకు సంబంధించి హెల్త్ ప్రొఫైల్లో ఉపయోగపడుతుంది. దాంతోపాటు ఈ కార్డు ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత 6 గ్యారంటీలు ఉంది కదా, ప్రతి పథకానికి ఈ స్మార్ట్ కార్డులో లింక్ చేస్తారనమాట. కొత్త రేషన్ కార్డుల కోసం చాలామంది ఎదురు చూస్తాం. అయితే ఎట్టకేలకు ప్రభుత్వం అయితే దీన్ని వాయిదా వేసింది. దీనికి ప్రధాన రీజన్ కూడా చెప్పే ప్రయత్నం అయితే చేస్తున్నారు సీఎం రేవంత్ రెడ్డి. ఎందుకంటే డిజిటల్ స్మార్ట్ కార్డు ఉన్నాక అందులోనే రేషన్ కార్డు ఉంటుంది, అందులోనే పింఛన్లు ఉంటాయి, అందులోనే 6 గ్యారెంటీలు అంటే ఫ్రీ బస్ కావచ్చు, అదే 500 రూపాయలకు గ్యాస్ సిలిండర్, జీరో కరెంటు బిల్లు, అన్ని రకాల పథకాలు. దాంతోపాటు ఇప్పుడు రైతు రుణమాఫీ తీసుకుంటారు కదా, వాళ్లకు సంబంధించి డీటెయిల్స్ ఉంటాయి. దాంతోపాటు రైతు భరోసా, ఇలా ప్రతి పథకానికి ఎవరైనా లోన్ తీసుకోవాలన్నా, బ్యాంకులకు సంబంధించి అప్పులు ఇవ్వాలన్నా అన్నీ కూడా దీంట్లోనే కర్ణాటక, మహారాష్ట్రలో ఇంప్లిమెంట్ చేసినటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్, అక్కడ ఉన్నటువంటి విధానాలు ఇక్కడ తెలంగాణలో తీసుకొచ్చారనమాట. ఈ కార్డులకు సంబంధించి ఇవన్నీ కూడా వర్తిస్తాయన్నమాట. ఎవరు ఎలాంటి ప్రాపర్టీ కొన్నారు, ఎవరికి అంటే పూర్తిగా ఎక్కిస్తారనమాట దాంట్లో. సో మొత్తానికి తెలంగాణలో ఇప్పటికే ఈ సర్వే అనేది జరుగుతుందన్నమాట, ఇంటి సర్వే. ఒకవేళ మీరు మీకు సంబంధించి ప్రభుత్వం ఆల్రెడీ ఇంటిమేషన్ అయితే ఇచ్చి ఉంటుంది. ఎందుకంటే డబ్బు సాటింపు గ్రామాల్లో అయితే ఇస్తారు, మున్సిపాలిటీలో ముందుగానే చెప్తారు కాబట్టి 238 అంటే పైలట్ ప్రాజెక్ట్ కింద సెలెక్ట్ అయితే చేయడం జరిగిందనమాట. ప్రతి ఇంటింటికి వచ్చి అధికారులు అయితే వారికి కొన్ని నోట్ చేసుకుంటారనమాట. సో వారికి ఆధార్ కార్డు కావచ్చు, అవన్నీ రేషన్ కార్డు, ఏ ఏ పథకాలకు అర్హులు, ఎంతమంది ఉంటున్నారు, అవన్నీ కూడా చెప్పాల్సి అయితే ఉంటుందన్నమాట. సో మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లు కూడా పూర్తి స్థాయిలో ఎవరైనా గవర్నమెంట్ ఉద్యోగులు కావచ్చు, డబుల్ పెన్షన్ పొందుతున్నా ఎంక్వైరీలో బయటపడుతుంది అంటే వాళ్ళకి తొలగిస్తారు. ఇప్పటికే తెలంగాణలో ఉన్నటువంటి పూర్తి స్థాయిలో కూడా అందరూ కూడా చెప్తున్నారు ఏంటంటే, తెలంగాణలో ఈరోజు ఏ జిల్లాల్లో పెన్షన్ డబ్బులు ఇస్తారు ఏంటనేది ఆదిలాబాద్, భద్రాద్రి కొత్తగూడెం, హన్మకొండ, హైదరాబాద్, జగిత్యాల, జనగాము, జయశంకర్ భూపాలపల్లి, అదేవిధంగా జోగులాంబ, గద్వాలు, కామారెడ్డి, కరీంనగర్, ఖమ్మం, కొమరంభీం, ఆసిఫాబాద్, ఇక మహబూబ్నగర్, మంచిర్యాల, మెదక్, మేడ్చల్, ములుగు, అదేవిధంగా నాగర్ కర్నూలు, ఇక నారాయణపేట, రంగారెడ్డి, వికారాబాద్, యాదాద్రి భువనగిరి, వరంగల్ అర్బన్, సిద్దిపేట, నిజామాబాద్ జిల్లాలకైతే అందిస్తున్నారన్నమాట. సో మొత్తానికి తెలంగాణలో గత మనకు వారం రోజుల నుంచి అయితే ఈ పెన్షన్లు అయితే స్టార్ట్ కావడం జరిగింది. కొంతమందికి ఆయా జిల్లాలకు సంబంధించి కూడా ఇప్పటివరకు అయితే ఎట్లాంటి అప్డేట్ అయితే రాలేదని. సో మొత్తానికి అయితే పెన్షన్లు అయితే అందిస్తారనేది ఇప్పుడు నేను చెప్పిన జిల్లాలు కాకుండా ఇప్పుడు చూస్తున్న మరికొద్ది కొన్ని జిల్లాలకు కూడా ఇచ్చే అవకాశాలు అయితే ఉంది కాబట్టి అప్డేట్ అయిన వెంటనే. సో దాంతోపాటు తెలంగాణలో పాత పెన్షన్లు మాత్రమే అందిస్తున్నారు. ఇక కొత్త పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం అయితే తాజాగా మరొక మంత్రి సీతక్క కీలక అప్డేట్ అయితే అందించారు. ఎందుకంటే వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలకు మేము ఆల్రెడీ భరోసా అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. ఎందుకంటే 2016 రూపాయలు 4016 రూపాయలు అందిస్తామని, 4016 రూపాయలు 6016 రూపాయలు అయితే అందిస్తామని చెప్పడం అయితే జరిగింది. దీనికి సంబంధించి గ్రౌండ్ లెవెల్లో వర్క్ అయితే జరుగుతుంది. పాత పెన్షన్లో డబుల్ పెన్షన్ తీసుకున్న వారు బోగస్ సర్టిఫికెట్లు అవన్నీ కూడా ఉన్నాయి కాబట్టి వాటిని ఏరివేసిన తర్వాతనే అందరూ కూడా మరోసారి వాళ్ళతో కలిపి ఇలా కొత్త పెన్షన్లు అయితే ఇస్తామని చెప్పారనమాట. సో మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నెల దాదాపు 1000 నుంచి 2000 కోట్ల మేరకు ఖర్చు చేస్తున్నారు కాబట్టి ఇక మరోసారి ఈ కొత్త పెన్షన్లు కనుక ఇచ్చినట్లయితే పాత పెన్షన్లు పెంచాల్సినటువంటి బాధ్యత తమ పైన ఉంది కాబట్టి దీనికి సంబంధించి నిధులు కూడా సిద్ధం చేసుకుంటున్నామని చెప్పడం అయితే జరిగిందనమాట.
ఇక దసరా పండుగ కూడా గుడ్ న్యూస్ అయితే చెప్పాలని చూస్తున్నట్లు ప్రచారం పెద్ద ఎత్తున జరుగుతుంది. అడుగుతున్నారు చాలామంది ఆసరా పెన్షన్ లబ్ధిదారులు ఏంటంటే మాకు 2 నెలల పెన్షన్లు, 3 నెలల పెన్షన్లు కూడా రాలేదు అని చెప్తున్నారు. సో కాబట్టి మీరు ప్రతి నెల పెన్షన్లు అనేది సక్రమంగా తీసుకోండి. ఇప్పటికే పోస్ట్ ఆఫీస్లో పోస్ట్ మ్యాన్ అయితే టైంకి లేక వాళ్ళు ఏ టైంకి వస్తున్నారో తెలియక పోస్ట్ ఆఫీస్ చుట్టూ తిరిగి తిరిగి ఇక వానలు కొడుతున్నాయి, ఎండలు కొడుతున్నాయి, దివ్యాంగులు వికలాంగులు ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి 2016 రూపాయలు, 4016 రూపాయలు కొంతమంది అయితే చెప్తున్నారు మాకు పూర్తి స్థాయిలో 16 రూపాయలు కూడా ఇవ్వడం అయితే లేదని అంటున్నారు. ఎవరు కూడా 16 రూపాయలు ఇవ్వకుండా ఆల్రెడీ స్ట్రిక్ట్ రూల్స్ అయితే వచ్చాయన్నమాట. ఎందుకంటే 16 రూపాయలు కూడా తీసుకోవాలని చెప్పేసి అడిగి దానికి సంబంధించిన చిల్లర తీసుకపోతే మనకైతే డబ్బులు అయితే అందిస్తారు. సో మొత్తానికి తెలంగాణలో ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వం ఎట్టకేలకు ఈ నెలకు సంబంధించి పూర్తి స్థాయిలో మనకు ఏదైతే ఆగస్టు నెల పెన్షన్లు అందిస్తున్నారు కాబట్టి కొంతమందికి పెండింగ్ డబ్బులు అయితే ఉన్నాయి. అవి వాళ్ళకు కూడా అప్డేట్ అయిన వెంటనే ఈ రోజు అయితే డబ్బులు అయితే పడతాయి. రాష్ట్ర వ్యాప్తంగా అందరూ కూడా పెన్షన్లు అయితే తీసుకోవాలి. లేకపోతే 3 నెలలు పెన్షన్ తీసుకోకపోయినా ఇప్పటికే డిజిటల్ సర్వే అయితే కార్యక్రమం కొత్త తీసుకొచ్చింది కాబట్టి మొత్తానికి ప్రజాపాలనకు సంబంధించి కొత్తగా అప్లికేషన్ చేసుకోవాలనుకున్న ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు ఈ కార్డులోనే, డిజిటల్ కార్డులోనే ఉండబోతుంది. ఆ పైలట్ ప్రాజెక్ట్ కింద దీన్ని అయితే సెలెక్ట్ చేయడం జరిగింది. తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా విస్తరించనున్నారు. మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్లకు సంబంధించినటువంటి లేటెస్ట్ అప్డేట్ ఇదండి. సో ప్రభుత్వం నుంచి చిన్న అప్డేట్ వచ్చినా కూడా తెలియజేస్తాను. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ సపోర్ట్ చేయండి. Thanks.